ఈ sisterhood of the rose order అనేది లార్డ్ ఆఫ్ the world అయిన మిల్కీ జడక్ చేత నడిపించబడుతుంది. ఈయన్నే సనత్ కుమార అని కూడా అంటారు. ఈ ఆర్డర్ ఆఫ్ మిల్కీ జడక్ మొనాడ్ చేత సృష్టించబడింది. హయ్యర్ బీయింగ్స్కి జ్ఞానాన్ని అందించడానికి, ఆ జ్ఞానంతో ఈ విశ్వమంతా ఒక సమతుల్యతను తీసుకురావడానికి, ట్రయడ్స్ యొక్క లెవెల్స్ అన్ని లెవెల్స్లో, అలాగే హయ్యర్ మైండ్ యొక్క అన్ని లెవెల్స్లో కొన్ని ప్యాటర్న్స్ని, యూనివర్సల్ ప్యాటర్న్ని సృష్టిస్తూ అందులో బ్యాలెన్స్ తీసుకురావాలి, ఎలా తీసుకురావాలి అనే దాన్ని టీచ్ చేస్తారు. ఒక సేయింగ్ ఉంది కదా, యాజ్ అబోవ్ సో బిలో అని. అంటే హయ్యర్ లెవెల్స్ కనుక అస్తవ్యస్తంగా ఉంటే కింద కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ ప్యాటర్న్స్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే టీచింగ్స్ అనేవి ఈ ఆర్డర్ చేత ఇవ్వబడతాయి. అలాగే సటిల్ టీచింగ్స్ని అందుకోవాలంటే మనం బ్రెత్ని అంటే శ్వాసని, శబ్దాన్ని, అలాగే ఫామ్ రూపాన్ని చాలా సూక్ష్మ దృష్టితో అందుకోవాల్సి ఉంటుంది. మనం ఈ ట్రయడ్స్ లెవెల్స్ని అలాగే హయ్యర్ మైండ్స్ని మనం ఆర్బిటి చేసిన వాళ్ళకి వీటి గురించి తెలుస్తుంది. So Buddhic level, monadic level ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్స్ని టీచింగ్స్ అన్నిటినీ కూడా ఈ లార్డ్ ఆఫ్ మిల్కీ జడక్ ఆర్డర్ చేస్తుంది. ఇది ఎమోషనల్ బాడీ కన్నా కూడా హయ్యర్ లెవెల్స్లో ఈ వర్క్ అనేది జరుగుతుంది. ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి కొంత డిటాచ్మెంట్ అనేది అవసరమవుతుంది. మనం ఈ భౌతిక శరీరం మటుకే కాదు, నా శరీరము నా మైండ్ అనే అటాచ్మెంట్స్ నుంచి మనం డిటాచ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ 12 మంది సిస్టర్హుడ్ ఆఫ్ the rose సభ్యులు ఈ భూమి మీద వేరే ప్రదేశాల్లో ఉన్న, అంటే ఇంకా Awaken కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగే యూనివర్స్లో వేరే ప్లానటరీ సిస్టమ్స్లో భూమి కోసం పనిచేస్తున్న వాళ్ళకి మధ్య వారధిగా ఒక లైఫ్ స్ట్రీమ్ కనెక్షన్గా ఉన్నారట. వీళ్ళ ద్వారా ఆ జ్ఞానం విజ్ఞానం అనేది వేరే ప్లానెటరీ సిస్టమ్స్లో ఉన్న వాళ్ళ నుంచి ఇక్కడ ఇంకా Awaken కాకుండా నిద్రాణంగా ఉన్న వాళ్ళకి అందుతోంది.